మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినమున ఈ విధముగా ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, గతించినటువంటి వారపు దినములన్నీ ప్రభు తన కృపచేత ఆయన రెక్కల చాటున బలపరిచి భద్రపరిచి సజీవుల జాబితాలు నిలవబెట్టి ఈ వారం యొక్క చివరి దినాన అనగా శనివారం ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చి ఆయన నామాన్ని ఘనపరచుటకు ప్రభు ఇచ్చిన మనకి మహాభాగ్యం. అందరూ క్షేమంగా ఉన్నారని, మీరు ఇంకా ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతున్నారని మరి ఆశపడుతున్నాను. ఈ శ్రేష్టమైనటువంటి ఈ సందేశాలు, ఈ వర్తమానాలు మీ జీవితాలలో ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరచాలనే సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టాము. మీ కొరకు మేము ఎల్లవేళలా మా వ్యక్తిగతమైన ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీరు కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థించాలని, ఇంకా నిరాటంకంగా కొనసాగించబడాలని, ఆటంకాలన్నీ తొలగించబడాలని మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో దయతో జ్ఞాపకం చేసుకోవాలని క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారలారా, దైవ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1, 2, 3 వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. The book of Philippians 4th chapter first to third word, first to 1, 2, 3 words. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునయున్న నా సహోదరులారా, నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులయ్యుండుడి.
ప్రభువునందు ఏక మనసు గలవారయుండుడని యువోదియాను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. దైవజనుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి వారికి రాస్తున్నటువంటి పత్రికలో ఓ విశేషమైన మాటని చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే, ఆ సంఘంలో ఉన్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారికి, నా సహోదరులారా, నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునైన నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులయ్యుండుడి. ఆయన చెబుతున్న మాట ఏమిటంటే, సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రియులైన వారు, దేవుని సహోదరులైనటువంటి వారు, వాళ్ళల్లో ఈయనకి ఏం కనిపించలేదంటే ఓ ఆత్మీయ స్థిరత్వం లేని వారిగా కనపడుతున్నారు. అందుకే హెచ్చరిస్తున్నాడు, ప్రభువునందు మీరు స్థిరులయ్యుండుడి. కొంతమంది అస్థిరముగా, స్థిరము లేని వారిగా ఉంటున్నారు. దైవజనుడు పడుతున్నటువంటి ప్రయాసని బాగా ఎరిగి ఉన్నా కానీ కొంతమంది వారి ఆత్మీయ జీవితాలలో స్థిరము లేని వారుగా ఉంటున్నారు. అందుకే ఆయన ఇంకొక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండవలనని యువోదియాను సుంటికేను బతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. ఎందుకు బతిమాలుకుంటున్నాడు అంటే, ఒకటి సంఘంలో ఉన్నటువంటి సహోదరులు, అట్లాగనే సంఘంలో ఉన్నటువంటి యువదియా అను సుంటికేను బతిమాలుకుంటున్నాడు. ఎందుకు? ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి అని, స్థిరులై ఉండాలని దైవజనుడు ప్రేమినటువంటి వారులరా బతిమాలుకుంటున్నాడు. ఈరోజు మన జీవితాలలో గమనించగలిగితే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, దైవజనుడు చూస్తూ ఉన్నప్పుడు వారి జీవితాలలో స్థిరత్వం లేదు.
కొంతకాలం లోకం, కొంతకాలం ఆత్మీయత, కొంతకాలము శరీర సంబంధమైనటువంటి కార్యక్రమాలు, కొంతకాలం ఆత్మ సంబంధమైన సంగతులు, కొంతకాలం లోక సంబంధమైన ఆలోచనలు, కొంతకాలం ప్రేమైనటువంటి వారులరా పరలోక సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి నడిపించబడుతున్నట్లుగా దైవజనుడు చూచాడు. అందుకే అంటున్నాడు, స్థిరులై ఉండండి. మొట్టమొదటిగా మన ఆత్మీయ జీవితంలో స్థిరము లేని వారిగా మనం ఎంత మాత్రం ఉండకూడదు. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ ఆ ప్రార్థన విషయంలో భక్తి చేస్తున్నాం కానీ ఆ భక్తి విషయంలో స్థిరత్వము లేని వారిగా ఉన్నాడు. స్థిరత్వము లేనటువంటి వారిని చూచి ఏమంటున్నాడు? స్థిరులై, ప్రభువునందు స్థిరులై ఉండుడి. వ్యర్థమైన సంగతుల యందు స్థిరము కలిగినటువంటి అనుభవాలు కాదు, ప్రభువునందు స్థిరులై ఉండుడి. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది ఎటు పడితే అటు పరిగెత్తుతూ ఉన్నారు, ఎక్కడికి పడితే అక్కడికి పరిగెత్తుతూ ఉన్నారు, స్థిరము లేదు. అందుకే స్థిరము లేనటువంటి మన జీవితాలలో దైవజనుడైనటువంటి పౌలు గారు బతిమాలు కొనుచున్నాడు, స్థిరులయుండుడి. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, స్థిరము లేకపోతేనంట దైవజనుడైనటువంటి యాకోబు ఓ మంచి మాట రాస్తున్నాడు దైవ గ్రంథములో నుండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము దయచేసి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము దయచేసి 6వ వాక్యం నుంచి చదువుదామా? అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగముల పోలి ఉండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. కొంతమంది ఆత్మీయ జీవితాలలో స్థిరమైన భక్తి లేదు, ద్విమనసు, లోక సంబంధమైన మనసు, శరీర సంబంధమైన మనసు, ఆత్మ సంబంధమైన మనసు, ద్విమనస్సుతో ఉన్నారు. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు బ్రతిమాలు కొనుచున్నాడు, స్థిరులై ఉండండి అని. అంత మాత్రమే కాదు, ఏలియా కూడా ఒకరోజు కర్మేలు పర్వతం దగ్గర ప్రజలతో అంటున్నాడు, యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడి, ఎందాక మీరు రెండు తలంపుల మధ్యలో ఉంటారు అని వారిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ప్రజలు ప్రేమైనటువంటి వారులరా ద్విమనస్కులైపోతున్నారు. కానీ దైవజనుడు అంటున్నాడు, బ్రతిమాలు కొనుచున్నాడు, స్థిరముగా ఉండండి ప్రభువునందు.
ఈరోజు ప్రభువు నమ్ముకున్నటువంటి వాళ్ళు రేపటి రోజున మరలా లోకం వైపు తేరు చూస్తూ ఉన్నారు. లోక సంబంధమైనటువంటి సంగతులతో నింపబడ్డారు. అసలు ఎందుకు నమ్ముకుంటున్నారో యేసు ప్రభువుని అర్థం కావట్లా. మరలా లోకస్తులైపోతున్నారు, మరలా శరీర సంబంధమైనటువంటి వారిగా మార్చబడుతున్నారు. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారే గలతీయులకు రాస్తున్న పత్రికలో, ఓ అవివేకులైన గలతీయులారా అంటున్నాడు. ఎవడు మిమ్మల్ని భ్రమపరచను? ఆ మాటను ఒకసారి మనం చదువుతుంటే మనకు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి మాటను ప్రేమైనటువంటి వారులరా రాస్తున్నాడు. ఓ అవివేకులైనటువంటి గలతీయులారా, ఎవడు మిమ్మను భ్రమపరచను? మేము సిలువ వేయబడినట్లుగా మీకు సువార్తను ప్రకటించితిమి కానీ మీరైతే మరలా ఏమైపోయారు? లోకములోనికి వెళ్ళిపోతున్నారు, లోక సంబంధమైన కార్యాల్లోనికి వెళ్ళిపోతున్నారు అంటున్నాడు. చదువుదా ఆ మాటను ఒకసారి. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వాక్యం. ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శించబడింది కదా. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొనగోరుచున్నాను. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వల్ల ఆత్మను పొందితురా, లేక విశ్వాసముతో వినుట వలన ఆత్మను పొందితురా? మీరు ఇంత అవివేకులైతిరా. మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా అంటున్నాడు. మొదట ఆత్మానుసారముగా ప్రారంభించారు, కానీ తర్వాత ఏమైపోయారు? శరీరానుసారమైనటువంటి సంగతుల యందు వారి జీవితాల్ని, వారి మనసును స్థిరపరచుకుంటున్నారు. అవివేకులైపోయారు, అజ్ఞాన హృదయంతో నింపబడ్డారు ప్రియమైనటువంటి వారలారా. అందుకే బ్రతిమాలుకుంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రజలను. అందుకే అంటున్నాడు, సహోదరులారా, ప్రియులరా, ఏ ప్రభువునందు ఏక మనస్సులై ఉండు, ఏ ప్రభువునందు స్థిరముగా ఉండుడి అంటున్నాడు. స్థిరముగా ఉన్నావా నీ ఆత్మీయ జీవితంలో? ప్రియమైనటువంటి వారులారా, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. స్థిర బుద్ధి లేకుండా ఏదో ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నామని కాదు, కానీ స్థిర బుద్ధి కలిగిన వారిమై ఉండాలి. బైబిల్ చెబుతుంది కదా, మోషే స్థిర బుద్ధి గలవాడై జీవించాడంట. ఐగుప్తు యొక్క ఐశ్వర్యమును, ఐగుప్తు యొక్క సకల ఐశ్వర్యమును విడిచిపెట్టి ఫరో కుమారుని అనిపించుకున్నట్టు మహాభాగ్యమని ఎంచుకోలేదు, కానీ అన్నిటిని విడిచిపెట్టి పెంటగా ఎంచుకున్నాడంట. ప్రియులారా, అన్నిటిని విడిచిపెట్టి స్థిరమైన బుద్ధి కలిగినటువంటి వాడే. ఆ మాటను ఒక్కసారి మరలా చదువుతా ప్రేమైనటువంటి వారు చదువుదామా దయచేసి. దైవ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో అశ్రేష్టమైన 11వ అధ్యాయములో దయచేసి 27వ వాక్యాన్ని చదువుదామా. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుతున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను. దేవునికి స్తోత్ర. నిజమే, విశ్వాసమును బట్టి 24వ వాక్యం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలం పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. అబ్బా, నిజంగా అంత ఐశ్వర్యాన్ని విడిచిపెట్టి స్థిర బుద్ధి గలవాడై దేవుని కొరకు బ్రతకటానికి శ్రమైన, కష్టమైన, నిందలైన, అవమానాలైన అతడు ఒక దర్శనము కలిగిన వాడై ఉన్నాడు. ఈ లోకము కనిపించేదంతా ఒకరోజు నాశనమైపోతుంది, కాలిపోతుందని ఎరిగిన వాడై, దైవ దర్శనము కలిగినటువంటి వాడై, అదిగో ఒకరోజు నిత్య రాజ్యములోనికి నేను చేర్చబడాలని ఆ సదుద్దేశముతోనే ప్రేమైనటువంటి వారలారా తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని స్థిర బుద్ధి కలిగిన వాడై స్థిరుడై ప్రభు సన్నిధిలో ఉన్నాడు. అందుకే స్థిరమైనటువంటి మనస్తత్వంతో స్థిరమైన బుద్ధితో ఉన్నాడు గనుకనే మహాగణుడైనటువంటి దేవుడు 6 లక్షల కాల్బలాన్ని నడిపించుటకు ఓ మంచి నాయకుడుగా దేవుడు ఎన్నుకున్నాడు. నా దేవుడు నిన్ను శ్రేష్టమైనటువంటి దీవెనలతో నింపాలి, శ్రేష్టమైనటువంటి స్థితిలో ఉన్నత స్థానంలో నీవు ఉండాలి అంటే నీ ఆత్మీయ జీవితంలో ఇటు అటు తొలగిపోయేటటువంటి స్వభావం విడిచిపెట్టి స్థిర బుద్ధి కలిగి స్థిరమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తివైతే నా దేవుడు ఎన్నడు నిన్ను విడిచిపెట్టడు. నా దేవుడు నిన్ను ఎన్నడు ప్రేమైనటువంటి వారలరా నాశనానికి అప్పగించడు. నా దేవుడు నీ జీవితంలో ఉన్నత స్థితిలో నిలుపుతాడు. అందుకే బ్రతిమాలుతున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు, స్థిర బుద్ధి కలిగిన వారై ప్రభువునందు స్థిరులై ఉండండి అంటున్నాడు. ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తుంటే ఆ రెండో వాక్యం ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 2వ వాక్యం, ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుడని యువోదియాను సుంటికెను బతిమాలుకొనుచున్నాను అంటున్నాడు. ఎవరిళ్ళు యువోదియా సుంటికేను ఎవరంటే వీళ్ళిద్దరూ ఆత్మ సంబంధులైనటువంటి వారే కానీ, ప్రభువుని ఎరిగిన వారే కానీ, వీళ్ళు సిస్టర్స్, వీళ్ళు స్త్రీలు. యువోదియా మరియు సుంటికేన్ అనేటటువంటి వాళ్ళు బ్రదర్స్ కాదు, వీళ్ళు సిస్టర్స్. వీళ్ళు ఆత్మ సంబంధమైన వాళ్ళే, సువార్త పరిచర్యకు యోగ్యమైన వాళ్ళే, దేవుని సన్నిధిలో నిలిచిన వారే, ప్రార్థన పరులైనటువంటి వారే. కానీ ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళిద్దరికీ పడదంట. ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు, విరోధ స్వభావం కలిగినటువంటి వారు, ఒకరినొకరు సహించేటటువంటి పరిస్థితి కాదు. సువార్తలో ఉన్న, దేవునిలో ఉన్న, దేవుని పరిచర్యలో ఉన్న, దేవుని కొరకు జీవిస్తున్న యువోదియా అట్లాగే సుంటికేను వీళ్ళిద్దరికీ ఏ మనసు లేదంట, ఏక మనసు లేదు. ఏక మనసు లేదు కనుకనే బ్రతిమాలుకుంటున్నాడమ్మా, మీ పేర్లు జీవ గ్రంథంలో రాయబడ్డాయి, మీరు దేవుని సువార్త పరిచర్యలో ఉన్నారు, మీరు దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి వాళ్ళే, దేవుని చిత్తమును చేయుచున్నటువంటి వాళ్ళే, కానీ మీరు ఏక మనసు కలిగి ఉండాలని బ్రతిమాలుతున్నాడు దైవజనుడు. ఈరోజు చాలామంది సంఘాలలో బాగానే ప్రార్థన చేస్తారు, బాగానే పాటలు పాడతారు, దేవుని వాక్యం చక్కగా వింటారు, దేవుని కొరకు ఏది చేయాలన్నా, ఏ పరిచర్య చేయాలన్నా, ఏ సువార్తలో పాలు పంపులు పొందాలన్నా వాళ్ళు బాగానే శ్రమిస్తారు. కానీ దేవుని బిడలలో ఏం కొదువైపోతుందంటే అదిగో ఏక మనస్సు కొదువైపోతుంది. నేనంటాను, ఏక మనస్సు లేకపోతే మన జీవితంలో ఏమీ సాధించలేము. బైబిల్ చెబుతుంది కదా, మనం ఏక మనస్సు కలిగిన వారు ఉండాలి. ఏక మనస్సు లేకపోతే ప్రియమైనటువంటి వారు మన జీవితాలలో ఏ మేలు మనము ఏ కార్యమును మనం సాధించలేం. బైబిల్లో ఓ మంచి మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక దయచేసి 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులనయుండుడి. అబ్బా, ఏం కావాలంట? ఏక మనస్కులై ఉండాలి, ఒకరి సుఖ దుఃఖములలో ఒకరి పాలు పంపులు పొందాలి. అంత మాత్రమే కాదు, కరుణాచిత్తులను, అంత మాత్రమే కాదు, వినయ మనస్కులు కలిగిన వారమై సహోదర ప్రేమ కలిగినటువంటి వారమై ఉండాలి.
ఏక మనసు ఉంటే సహోదర ప్రేమ ఉంటుంది, ఏక మనసు ఉంటే వినయం ఉంటుంది, సహోదర ప్రేమ ఉంటే, ఏక మనసు ఉంటే ప్రేమైనటువంటి వారు కరుణాచిత్తులం అవుతాము. ఏక మనసు లేకపోతేనే కదా. నేనంటాను, ఏక మనస్సు మన జీవితాలలో నిత్యము కలిగి ఉండుటకు ప్రభు మన ఎడల కనికరం చూపించాల. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు యువోదియాను సుంటికెను బతిమాలుకుంటున్నాడు. అమ్మా, మీరంతా బాగానే ఉన్నారు, మీరు మంచి ప్రార్థనా పరులు, మీ పేర్లు పరలోకమందు రాయబడ్డాయి, మీరు సువార్త పనిలో చాలా ప్రయాసపడుతున్నటువంటి వారు, దేవుని కొరకు శ్రమ పడుతున్నటువంటి వాళ్ళు, మంచిదే. కానీ మీరు ఏక మనసు కలిగి ఉండాలని బతిమాలుకుంటున్నాడు. చాలామంది ఈనాడు సంఘాల్లో ఏక మనసు ఉండదు. ఒకళ్ళు ఇంకొకటి మనసు ఉంటే ఇంకొకళ్ళ మనసు ఉంటుంది. ప్రేమ లేని వారుగా ఉంటున్నారు. ప్రేమైనటువంటి వారులారా, నేనంటాను, ఏక మనస్సుతో ప్రార్థన చేస్తేనే కదా చెరసాలలో ఉన్నటువంటి పేతురు గారిని దేవదూత వెళ్ళి బయటికి తీసుకొని వచ్చాడు. ఏక మనసుతో ప్రేమైనటువంటి వారుల పౌలు శీలలు ఏక మనసుతో దేవుని సన్నిధిలో ఆ రాత్రి చెరసాలలో పడవేయబడినప్పుడు ఏక మనసుతో దేవుని ఆరాధించి పాడి కీర్తించి ప్రార్థించుచుండగానే అదిగో చెరసాల పునాదులు కదిలిపోయాయి. ఏక మనసు లేకపోతే ఎట్లా? ఏక మనసు కావాలని దైవవాక్యము సెలవిచ్చుతున్నది ప్రేమైనటువంటి వారులారా. అందుకే ఇంకొక మాట నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో ప్రేమైనటువంటి వారు 32వ వాక్యంలో వారు విశ్వసించిన వారందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తేనంట అక్కడ వారు కూడి ఉన్న ప్రదేశము కంపించింది. 31వ వాక్యంలో ఆ మంచి మాటలు రాస్తున్నాం. 31, 32. ఏక మనసుతో మనం ప్రార్థించగలిగిన ఆ మంచి మనసు, ఆ ఏక మనస్సు మనం కలిగి ఉంటే ప్రేమైనటువంటి వారిలో భూమిని మనం తల్లక్రిందులు చేయగలిగిన వారు అవుతాం. ఏకీభవించి ప్రార్థించాలని ప్రభువారు చెబుతున్నాడు ప్రేమైనటువంటి వారులరా. అందుకే మన జీవితాల్లో దైవజనుడైనటువంటి పౌలు గారు బ్రతిమాలుకుంటున్నాడు, ప్రభువునందు స్థిరులై ఉండుడి, రెండవది ఏక మనస్సు కలిగి ఉండండి అని. ఈ రెండు విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైన సంగతులు. ప్రభునందు స్థిరముగా నిలవాలా, రెండవది ఏక మనస్సు కలిగి ఉన్నట్లుగా మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుదుము గాక. దయచేసి అందరూ తల్ల వంచుదాం, కళ్ళ ముందు ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, గత రాత్రంతయు మీ రెక్కల చాటున మమ్మలను బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు దేవా. ఈ వేకువని ఈ ఉదయకాలములో ప్రభువా మీ సన్నిధిలో చేరువచ్చుటకు మీరు మాకు ఇచ్చిన భాగ్యముకై స్తోత్రాలు. అయ్యా, వేకువని లేచి మీ సన్నిధిలో పాడి కీర్తించి ఆరాధించుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. అదేవిధంగా మా ప్రియులతో మీ వాక్యాన్ని పంచుకున్నట్టుకు నాయన మీరిచ్చిన శ్రేష్టమైన సమయమును బట్టి మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. దీవించండి. మీ వాక్యములో ఉన్నటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు మా జీవితాల్లో అనుగ్రహించుతున్నందుకు స్తోత్రాలు. నిజమే, దైవజనుడు అయినటువంటి పౌలు గారు తండ్రి ఇదిగో ప్రభా ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నాడు. అది ఈ అంత్యకాలంలో ఉన్నటువంటి మాకును హెచ్చరికతో కూడిన మాటలు కనుక మా జీవితాల్లో కూడా ప్రభువా మేము నాయన ప్రభువునందు స్థిరమ కలిగినటువంటి వారి కలిగిన వారిమై ఉండాలని, అంత మాత్రమే కాదు ప్రభువా మేము ఏక మనస్సు కలిగిన వారిమై ఉండాలని ఈ ఉదయకాలంలో మమ్మల్ని హెచ్చరించి మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ మాటల ప్రకారం మా జీవితాల్లో ఎన్నడూ ద్విమనసు లేక ఏక మనసు కలిగిన వారిమై తండ్రి ఇదిగో ప్రభువా స్థిరులమై మీ రాజ్యం పర్యంతం వరకు కాపాడబట్టుకు సహాయం చేయండి. అయ్యా, అదిగో వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఇంకా నా ఆధ్యాత్మిక అనుభవాలు స్థిరపరచండి తండ్రి. ఇదిగో ప్రభువా ఈ దినము కూడా మా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని, చేతి పనులను, వ్యాపారాలని, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్లో కాపుదల దయచేసి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చండి. బిడ్డల హృదయాల్లో స్థిరము కలిగి మీ పాదాల చెంత మీ మీద ఆనుకున్నట్టుకు సహాయం చేయండి. ఏక మనస్సు కలిగిన వారిమై మీ రాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ ఏక మనస్సును, స్థిర మనస్సును, స్థిరమైన వారిమిగాను ఏక మనస్సును కలిగిన వారిమిగా ఆయన రాజ్య పర్యంతం వరకు ప్రభు మనలను బలపరిచి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. Praise the Lord.